గత ప్రభుత్వ అసంబద్ధ పాలన వల్ల తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర ఎక్సైజ్, సాంస్కృతిక, పురావస్తు శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు ఆక్షేపించారు. అయినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తమ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కాగా అమలు చేస్తుందన్నారు. ఆర్మూర్ నియోజకవర్గంలోని లబ్ధిదారులకు బుధవారం ఆర్మూరు పట్టణంలోని క్షత్రియ ఫంక్షన్ హాల్లో మంత్రి చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. మంత్రి జూపల్లి మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి రాష్ట్రాన్ని 64 సంవత్సరాల పాటు పాలించిన 21 మంది ముఖ్యమంత్రులు 64,000 కోట్ల రూపాయల అప్పులు చేస్తే గత ప్రభుత్వం కేవలం 10 సంవత్సరాల వ్యవధిలోనే 8 లక్షల కోట్ల అప్పులు చేసిందని దుయ్యబట్టారు. ధరణి వల్ల ఇబ్బందులు పడ్డ రైతులకు భూభారతి చట్టాన్ని తెచ్చి సాంత్వన చేకూరుస్తామని అన్నారు. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు సంబంధిత ధృవీకరణ పత్రాలు జతచేస్తూ మీసేవ ద్వారా దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లోపు వారికి చెక్కులు అందేలా ఏర్పాట్లు చేశామని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఎవరు కూడా కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా వారి ఫోన్కు చెక్కు మంజూరీ సమాచారం అందుతుందని సూచించారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ ఆర్మూర్ నియోజకవర్గంలోని 459 మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 1,00,110 రూపాయల చొప్పున 4.59 కోట్ల రూపాయల విలువ చేసే చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని వివరించారు. ఈ సందర్భంగా ఆయా మండలాల వారీగా కౌంటర్లు నెలకొల్పి లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Armoor RDO Rajagoud, tahsildar Satyanarayana, Armoor market committee chairman Saibaba Goud, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
తహర్ చైర్మన్ గారిని
మనకి ఆర్మూర్ నియోజకవర్గ పరిధిలో 459 కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసుకుంటున్నాము. సో మనకి 2024 అక్టోబర్ నుంచి ఈ 25 ఫిబ్రవరి వరకు సుమారు 5 నెలల్లో ఉన్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ బెనిఫిషరీస్ డీటెయిల్స్ అనేది మన రెవెన్యూ సిబ్బంది వెరిఫై చేసి ఆ ఎలిజిబుల్ బెనిఫిషరీస్ అందరినీ కూడా ఈరోజు మన చెక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది చేసుకుంటున్నాము. ఇందులో మనకి ఆలూరు మండలంలో 51 మంది, అదేవిధంగా ఆర్మూర్లో 258, డొంకేశ్వర్ 39, నందిపేట 111, టోటల్గా 459 బెనిఫిషరీస్కి 4,59,53,244 రూపాయల విలువ గల చెక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుపుకుంటూ ఉన్నాము. సో మనకి ఈ చెక్స్ డిస్ట్రిబ్యూషన్ ఒక్కొక్కరికి అంటే కళ్యాణ లక్ష్మి బెనిఫిషరీకి 1,00,116 రూపాయలు చెప్పున చెక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తూ ఉన్నాము. సో మనకి రీసెంట్గా లాస్ట్ ఇయర్ చూసుకున్నా కూడా మనకి last time before parliament elections distribute చేసుకున్నాము. తర్వాత దసరా తర్వాత మనకి డిస్ట్రిబ్యూషన్ టైంలో కొంత ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొంత డిలే జరిగింది. దానివల్ల ఈరోజు మనకి 159 బెనిఫిషరీస్ కూడా ఈరోజు ఇక్కడ ఆర్మూరు పట్టణంలో ఆర్మూరు నియోజకవర్గానికి సంబంధించిన చెక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది జరుపుకుంటా ఉన్నాము. సో మనకి ఇక్కడ మినిస్టర్ గారు కూడా కొంత సింబాలిక్గా కొంతమందికి చెక్స్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. సో డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత కూడా అందరు బెనిఫిషరీస్ కూడా ఈరోజే ఇక్కడ మనకి బ్యాక్ అనేది కౌంటర్స్ ఉన్నాయి, ఈచ్ మండలానికి కూడా కౌంటర్స్ ఉన్నాయి. సో ఆ కౌంటర్స్లో చెక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మండలానికి సంబంధించిన రెవెన్యూ సిబ్బంది ఆ కౌంటర్స్లో ఉన్నారు. సో మనకి మినిస్టర్ గారు ప్రోగ్రాము అయిపోయిన తర్వాత సో బ్యాక్ ఉన్న కౌంటర్స్లో అండర్ ప్రాపర్ అక్నాలజ్మెంట్ అంటే మీ సిగ్నేచర్స్ కానీ థంబ్ ఇంప్రెషన్ కానీ పెట్టి ఆ చెక్స్ అనేది తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సో ఈ సమావేశానికి వచ్చిన లబ్ధిదారులు మరియు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. Thank you.
ఈరోజు మొత్తం 9 కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ అనేటివి మన నియోజకవర్గ లబ్ధిదారులకు అందించనున్నది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
6 గ్యారంటీలతో పాటు స్వేచ్ఛ కూడా ఇచ్చినామని చెప్పడం జరిగింది.
ఆర్మూర్ నియోజకవర్గానికి 3500 ఇండ్లు అంటే ఒక్కొక్కటి 5 లక్షల చొప్పున ఒక ఆర్మూర్ నియోజకవర్గానికి 170 కోట్ల రూపాయలు సుమారుగా మంజూరు కావడం జరిగింది. ఇవన్నింటినీ కూడా చప్పట్లు కొట్టరా, మీకే నేను తీసుకుంటున్నా, ఈ 3500 నేను తీసుకుంటున్నా, మీకే కదా పేదవాళ్ళు. వీటికి సంబంధించి కూడా ఆల్రెడీ నిర్ణయం జరిగింది, డబ్బులు కూడా వచ్చినాయి. నిన్ననే హైదరాబాద్లో ఎవరైతే పునాది కట్టుకున్నారో వాళ్ళ చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. సో గ్రామాల్లో అధికారులు వారితో పాటుగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇల్లులు తిరిగి ఆ పేరు తయారు చేస్తారు. అత్యంత పేదవారు, అత్యంత పేదవారు. దీన్ని మళ్ళీ తప్పనిసరిగా పంచాయత్ సెక్రటరీయా లేకపోతే మీ హౌసింగ్ రెస్పాన్సిబిలిటీలో తప్పనిసరిగా వాళ్ళ బాధ్యులు. పొరపాటున కనుక చుట్టమనో పక్కమనో లేకపోతే వినయ్ కుమార్ చెప్పిన వాళ్ళ దోస్తును కూడా కార్యకర్తని అర్హత లేని వాళ్ళకి ఇస్తే మాత్రం తప్పకుండా సీరియస్ చర్యలు ఉంటాయి, ఉద్యోగం కూడా ఊసిపోతుందని కూడా చెప్తా ఉన్నాం. సర్టిఫికేట్ 45 రూపాయలు, ఆదాయం సర్టిఫికేటు 45 రూపాయలు, అట్లాగే వయస్సు సర్టిఫికేట్ సంబంధించి సర్టిఫికేట్ ఉంటే సర్టిఫికేట్ పెట్టండి, సర్టిఫికేట్ లేకపోతే స్కూల్ సర్టిఫికేట్ పెట్టండి. ఇవన్నీ మీ సేవల దరఖాస్తు పెడితే మీరు ఏ ఆఫీసర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అవన్నీ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఖచ్చితంగా మీకు సమాచారం వస్తుంది. ఆ సమాచార సిస్టమ్ కూడా మీరు ఎవరు దరఖాస్తు పెడతారో వాళ్ళ దరఖాస్తులో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ ద్వారా మీ కలెక్టరేట్ నుంచా మీ ఎంపీ ఆఫీస్ నుంచో వాళ్లకు మెసేజ్ పోవాలి ఒకటి. రెండవది, మీ సేవలో దరఖాస్తు పెట్టగానే ఇంతకుముందు నిజామాబాద్లో సమీక్షలు నేను చెప్పినట్టుగా ఆ గ్రామ పంచాయత్ సెక్రటరీ, మండల ఎంపీడీఓ, ఆర్డీఓ గారు లాగిన్లో వీరందరూ కూడా తక్షణమే దాన్ని మీ సేవ నుంచి ఆర్డీఓ లాగిన్లోకి వస్తే ఆర్డీఓ ఇమీడియట్గా ఎంఆర్ఓ పంపాలా. ఎంఆర్ఓ అదే రోజు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఆర్డీఓ ఎవరైనా మీ సేవ నుంచి రోజు మీకు వస్తే మీరు చూస్తారు, మీరు మీ సేవ ఓపెన్ చేస్తారు. సో మీ సేవలో ఏవేవైతే వస్తాయో అవి ఏమేమి సర్టిఫికేట్లు అవనో దానికి సంబంధిత అధికారి ఎవరో అదే రోజు మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఆ సమాచారం సంబంధిత గ్రామ అధికారికి వెళ్ళాలి. ఈ యొక్క పట్టాదారులు అవుతున్నారో, భూమి ఉన్న వాళ్ళు అవుతున్నారో రకరకాల కారణాల వల్ల, ధరణి వల్ల ఒకరి పొలం ఒకరికి ఎక్కడం, ఎకరం ఉంటే 10 గుంటలు ఎక్కడం, 10 గుంటలు ఉంటే ఎకరం ఎక్కడం, పొలం 40 ఏళ్ళకి 50 ఓడుతూ ఉంటే ఎప్పుడో అమ్మిన వాళ్ళు ఉంటారు సాదా కాబట్టి అవి పోయి మళ్ళీ పాత వాళ్ళు అమ్మిన వాళ్ళ పేరు రావడం, వాటి పైసలు ఇస్తే రిజిస్టర్ చేస్తాను. వీటన్నిటికీ పరిష్కార మార్గంగా కొత్త భూధరణి యొక్క భూభారతి యొక్క చట్టం రావడం జరిగింది. సో దాని ప్రకారం వెరిఫై చేసి అవన్నీ కూడా పరిష్కారం చేసి ఏర్పాటు చేస్తాం. దానికి కూడా టైం లిమిట్ కూడా ఉంటుంది తప్పనిసరిగా. మీకు ఇది ప్రతిదీ కూడా మీరు పేపర్లో అన్ని పేపర్లో ఫ్రంట్ పేజీలో, అంటే కొందరు పేపర్లో చూడరు మీరు, ఇవన్నీ కూడా వాట్సాప్ గ్రూప్ ఉందా?